యాంకర్లు మళ్ళీ ఆగస్టులో తిరిగి వస్తే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? This is my very, నేను సూటిగా అడుగుతున్నా ఇది. లేదు, రెండు వేల ఇరవై రెండులో బెంగళూరు వీళ్ళు జవాబు చెప్పిన తర్వాత, పరీక్షించిన తర్వాత కూడా మళ్ళీ కొనసాగిస్తే దానికి వైసీపీ, దీనికి టీడీపీ కూటమి చెప్పాలి, దానికి వైసీపీ చెప్పాలి. ఎవరిది వాళ్ళకి చెప్తే ఇద్దరికి కోపం వచ్చేసి ఎవరి ఫుట్బాల్ మధ్యలో మనల్ని ఆడుకుంటే ఎట్లా? సో మనకేమి, నాకేం పెద్ద వాటి గురించి పెద్ద దిగులేం లేదు, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఇది నిజం కాబట్టి. నేను నివేదిక లేదు, ఇవన్నీ ఒక పత్రికలో వచ్చాయి. ఆ పత్రిక పేరు కూడా వాళ్ళు చూపిస్తున్న వీడియోలో ఉంది, ఆ తేదీలన్నీ దాంట్లోవే. నేను ఇందాక కూడా వచ్చేటప్పుడు ఆ నివేదిక పరిశీలించా. చివరిది ఫైనల్గా కంక్లూడ్ చేస్తాను. ఇవన్నీ చెప్పారు వాళ్ళు, ఇరవై ఒక్క మంది పేర్లు చెప్పారు. ఇది ఇరవై ఒకటి లాస్ట్ పేజ్, ఇది ఇరవై ఒక్క పేర్లు చెప్పి, so hence the supplementary etcetera చెప్పి, it is humbly prayed that this honourable court may be pleased to take cognizance of offences, may proceed in accordance with law and issue necessary processes against A sixteen to A thirty-six for their appearance to the and face the trial. నేను అదే చెప్తున్నా, సిబిఐ న్యాయస్థానంలో ఏదైతే వాళ్ళు ఏ సిక్స్టీన్ నుంచి థర్టీ సిక్స్ వరకు మేము అన్ని వివరాలు పెట్టాము, మీరు దయ ఉంచి గౌరవ న్యాయస్థానం వాళ్ళ మీద చె- నేను అదే కోరుతున్నా, మీరు అదే తీసుకోండి. ఎందుకు రోజు మీడియాలో ఒకరు ఫ్లెక్సీలు, ఒకరేమో ఇవి. ఇంక ఈరోజు తాజాగా నిజంగా చెప్పాలంటే మనకి ఇంకో టాపిక్ కూడా ఉంది. ఈరోజు తాజాగా రాజకీయ పార్టీలు కాకుండా నిన్న అయితే సాధువులు సన్యాసులు వాళ్ళందరూ వచ్చి ప్రదర్శన, తిరుపతి లడ్డు మీరు అపవిత్రం చేస్తారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందండి? వీళ్ళు కూడా ఏడాది నుంచి జరుగుతుంది కదా. ఏ సాధువు అంతకుముందు ఎప్పుడు నిరాహార దీక్ష చేసింది ఏం లేదు. మనమే కంఠశోషలో దీని గురించి అటు ఇటు మాట్లాడుతూ పత్రాలు అన్నీ పరిశీలిస్తున్నాం. నిన్న హఠాత్ అంటే రాజకీయ వేడిని బట్టి స్వాములు స్పందిస్తారా? నిన్న వచ్చారు వీళ్ళందరూ ఒక తరహా. బహుశా రేపు వైసీపీ తరఫున కూడా కొంతమంది రావచ్చు, అంటే ఆ పేరు చెప్పకపోయినా ఇది చేయాలి అని అని చెప్పేవాళ్ళు.
అవును,
పెద్ద జీయం గారు అని ఒక ఆయన లేఖ రాశారు సార్. మరి పెద్ద జీయం గారు వాళ్ళు తిరుపతితో చాలా చిన్న జీయం గారు పెద్ద జీయం గారు మఠాలు ఉన్నాయి. మరి వారు కూడా ఇన్ని రోజులైన తర్వాత ఇప్పుడే లేఖ, రాజకీయ వేడి వస్తున్నప్పుడే స్వాములకు కూడా వేడి ఎందుకు పుడుతుందో నాకు తెలియదు, కానీ చాలా అపవిత్రమైంది, ఇది బాధాకరం, ఖచ్చితంగా బాధాకరమే. కానీ నా ప్రశ్న ఏమంటే, పరకామణి కేసులో డబ్బు కొట్టేసిన వ్యక్తి చిన్న జీయం గారి, చిన్న జీయం గారు, జీయరు కదా, జీయం గారు మనం స్పష్టం చేయాలి. చిన్న జీయం గారి మఠం అంటే ఇలాంటి ఒక మఠం స్వామి అక్కడ వచ్చి డబ్బులు కొట్టేశాడు. మీ తరఫున పర్యవేక్షణకు ఏది కంచె చేను వేసినట్టుగా పర్యవేక్షణకు వచ్చిన మఠం యొక్క ప్రతినిధి డబ్బులు కొట్టేస్తూ దొరికిపోయాడు. ఇంక ఈ లేఖలకు వీటికి ఎంత రాజకీయాలు వీటిలో ఉన్నాయో మనకు అర్థం కాదు. దీనికోసం మేరకు నిన్న శ్రీశైలంలో నిన్న మనం ఆదిశంకరుడు, తర్వాత చిన్నజీయర్, ఈ జీయర్ గారు ఈయన మా వ్యాఖ్యలు వాటి గురించి చర్చించాం. పాపం ఈ భక్తులు ఎవరికి శంకరుని అంత అన్నారు అని వీళ్ళకేం లేదు, దీని ఏదో సెటిల్ చేద్దాము పరిష్కారం చేద్దామని కూడా ఏం లేదు. సరే వదిలేయండి. వాళ్ళు శ్రీశైలం వెళ్తే వాళ్ళ మీద లాఠీ చార్జీ, వాళ్ళు కూడా దీక్షలో ఉన్నవాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. వాళ్ళకే క్యూ బాగా తొక్కిసలాట అయిందని, ఈ తొక్కిసలాట వల్లే కదా ఇంతకుముందు అనేక అనర్థాలు జరిగాయి. కనకదుర్గమ్మ ప్రసాదంలో వచ్చింది, సింహాచలంలో తొక్కిసలాట జరిగింది, ఇంకా చాలా జరిగాయి ఈ మధ్యకాలంలో. అంటే ఎవరు అధికారంలో ఉన్నా పాలనా పరంగా ఇటువంటివి జరగకూడదు, చక్కదిద్దాలి. అంతకుముందు ఎనభై తొమ్మిది ఇది అక్కడ ఉత్తరాంధ్రలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో కొంతమంది చనిపోయింది. ఈ ఘటనలన్నీ దురదృష్టకరమైనవి కదా. ఇప్పుడు మాధవ్ గారు అనుకుంటా పొద్దున్న ప్రకటన చేస్తున్నారు, ఇలా జరిగి ఉండకూడదు లాఠీ చార్జీ, మేము స్వాముల మీద లాఠీ చార్జీ ఎక్కడ శ్రీశైలంలో శివరాత్రి సం సందర్భంలో. ఏం మతం ఆపాదిస్తామండి దీనికి? ఎందుకు అసలండి ఆపాదించటం? కాబట్టి రాజకీయ పాలనా విషయాలు ఆ విధంగా చేయండి. మఠం మీద ఒక్కరు మాట్లాడలేదు. నేను అడుగుతున్నా, ఎందుకు పెదజీయం గారి మఠం సారీ చిన్నజీయం గారి మఠం నుంచి వచ్చిన ఆయన పరకామణిలో దొరికితే ఎందుకు ఏం మాట్లాడలేదు ఇప్పటి వరకు? ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు శ్రీశైలంలో భక్త వరేణ్యులు అందరూ వెళ్తే వాళ్ళ మీద లాఠీ చార్జీ జరిగితే ఎందుకు మాట్లాడలేదు? సో దేవుడి మీద భక్తితో అన్నా మాట్లాడండి, లేదా ప్రజల పట్ల రాజకీయమైనటువంటి బాధ్యత, రాజ్యాంగ బాధ్యత రీత్యా అయినా మాట్లాడండి. అవసరాన్ని బట్టి మిక్స్చర్ లాగా దాన్ని దీన్ని కలిపి కొంతసేపు అది కొంతసేపు ఇది, అనుకూలమైతే ఒకటి ప్రతికూలమైతే ఒకటి, అదే అది సరైంది కాదు. అదే అదే ఒకటే ఇక్కడ చెప్పి తిట్టుకునే వాళ్ళంటే మీ శక్తి కొద్దీ తిట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. తెలిసేప్పుడు తప్పు మాట్లాడడం, ఒకవేళ పొరపాటు ఉందని చెప్తే దిద్దుకోవడానికి కూడా సిద్ధం. ఇప్పుడు ఆధారాలు ఏమి చూపిస్తున్నాము కాదు, మేము వచ్చాక ఈ ట్యాంక్ వెనక్కు పంపలే పంపితే రాలేదని చెప్పండి, తప్పేముంది? What are your comments on Anil Kumar Singhal? What are your comments on Shyamalarao గారి స్టేట్మెంట్? మొన్న చైర్మన్ బిఆర్ నాయుడు గారిని అడిగారు, ఏమంటే ఈవో గారు అలా అన్నాము, నేను లేనన్నప్పుడు నాకు తెలియదు అన్నారు ఆయన. ఆయన లేరు కదా, ఆయన నియామకం తర్వాత జరిగింది. ఇక తర్వాత అయినా మనం ప్రభుత్వానికి అయితే తప్పదు కదా. అందువల్ల I think I hope this will be the last debate on laddu. ఇంకేమైనా జరిగితే తప్ప దీని మీద మాట్లాడాల్సింది ఏముండదు. ఇదిగో వాళ్ళు సిబిఐ ఏదైతే తన ఛార్జ్ షీట్లో చివరిలో కోరిందో గౌరవ న్యాయస్థానం వారు దీన్ని ఈ వివరాలన్నీ ఇచ్చారు. వరుస వరుస ఇదిగో ఇంతమంది దీన్ని చూపించారు. వీటి మీద కదా చర్యలు తీసుకోవాలి. ఎంతకాలం గతంలో కాదు కదా, ఇప్పుడేం చేశాము, ఇప్పుడు ఒక పత్రం ప్రకటించండి. ఇది లడ్డు రుచి పెంచడానికి ఇది చేశాము, కల్తీ నివారించడానికి ఇది చేశాము, ఇక మీద దీనివల్ల ఈ రిజల్ట్ వస్తుందని చెప్పండి. భక్తులకు భరోసా వస్తుంది కదా. గతాన్ని తవ్వుకుంటుండే కంటే. యా,
సార్, అసెంబ్లీకి జగన్, వ్యూహాలకు పదును, బెయిల్స్ ట్విస్టులు.
అసెంబ్లీకి జగన్ వెళ్తారు అని చెప్పారు అని ఖచ్చితంగా ఒక రోజు వెళ్తారు ఆయన. గవర్నర్ ప్రసంగానికి వెళ్ళినప్పుడు కూడా వినరు ఖచ్చితంగా. ప్రతిపక్షాలు, గవర్నర్లు, రాష్ట్రపతులు వీళ్ళ ప్రసంగాలతో పట్ల నిరసన.